ఈ వీడియోలో మనం సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో ఎలా ఉంటుందో చూస్తాం. ఈ రాశి వాళ్ళకి గ్రహాల సంచారం అనుకూలంగా ఉంటుంది ఈ మాసంలో. ఈ మాసంలో వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి చాలా వరకు మంచి గడియలు నడుస్తున్నాయి, మంచిగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా అన్ని రంగాల వారికి ఆశించిన లాభాలు కూడా అందుతాయి. వ్యాపారం చేసే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి ఇలా చాలా కెరియర్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన వీరికి మంచి అనుకూలమైన ప్రయత్నాలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళు ఇంకో బ్రాంచ్ పెట్టాలనుకున్నా, ఎక్కడైనా చెయ్యాలి, ఇంకా కొత్త కొత్తగా స్టార్ట్ చేయాలి మన షాప్లో అనుకున్నప్పుడు ఆ ప్రయత్నాలు చేసే స్టార్ట్ చేయడం వల్ల సరివేగంగా, అంటే వీళ్ళు అనుకోవడమే ఆలస్యం, ఆ పని తొందర తొందరగా అయిపోయి తొందర తొందరగా లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మిథున రాశి వాళ్ళకి ఇంకా వీళ్ళు కొంతవరకు అవసరానికి ఎవరినైనా మనీ అడిగినా వీళ్ళకి మంచిగా ఫ్రెండ్స్ నన్నా ఇంకా బంధువులన్నా అడిగింటే వీళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో ధన సహాయం అనేది అందుతుంది. ఇంకా వీళ్ళు ఎవరినన్నా అప్రోచ్ చేయున్నా మనీ కావాలన్నా టయానికి వీళ్ళకి అందుతుంది చేతిలో. ఇంకా గతంలో ఏదన్నా సమస్యలతో బాధపడుతూ ఉంటే, అంటే ఇప్పుడు ఆస్తికి సంబంధించిన గొడవలు పడుతూ ఉంటే కొంతవరకు పెద్దల వల్ల సమస్య అనేది తీరిపోయి రాజీ పడి కొంతవరకు ఆ సంబంధించిన ఆస్తికి సంబంధించినవి వీళ్ళకి అందే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్తో అండ్ బంధువులతో గొడవలున్నా అది కొంతవరకు ఈ మాసంలో వీళ్ళకి అనుకూలంగా మారుతుంది. వాళ్ళు వీళ్ళ వైపు పాజిటివ్గా ఉంటారు కాబట్టి అంత గొడవలు అయ్యే అవకాశం అయితే ఉండదు. ఇంకా సమాజంలో వచ్చి వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా వీళ్ళకి ఈ మాసంలో కొంతమంది కొంతమంది పరిచయం వల్ల వీళ్ళకి మంచి లాభాలు ఉంటాయి. దూరం ప్రయాణము దూరంగా ప్రయాణం చేయడం వల్ల వీళ్ళకి కొత్త వ్యక్తులు పరిచయాలు అవుతాయి. ఆ పరిచయాల వల్ల వీళ్ళకి జీవితంలో అండ్ ఫ్యూచర్లో కూడా వీళ్ళకి మంచి లాభాలు అయితే కలుగుతూ ఉంటుంది. ఇంకా ఉద్యోగం చేసే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలమైన మాసం. వీళ్ళకి శ్రమకు తగిన ఫలితం అయితే ఈ మాసంలో వీళ్ళకి ఖచ్చితంగా అందుతుంది. ప్రమోషన్ కోసం ఎదురు చూసే వాళ్ళు అండ్ ఇంక్రిమెంట్ కోసం, బోనస్ కోసం చూసే వాళ్ళకి, వీళ్ళకి ఉద్యోగం చేసే వాళ్ళకి వాళ్ళ ఆఫీస్లో అయితే మంచి పేరు అయితే వస్తుంది అండ్ చాలా మంది అప్రిషియేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా చిన్న చిన్న స్టార్ట్ చేసి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి పరిశ్రమ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ నెల ఏదైనా స్టార్ట్ చేస్తే వీళ్ళకి మంచి లాభం అందిస్తుంది. ఇంకా బంగారం కొనాలనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసంలో బంగారం కొనే అవకాశం అయితే దేవుడు వీళ్ళకి కలిగిస్తారు. ఇంకా విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలమైన మాసం. కాకపోతే కొంతవరకు కష్టపడితే వీళ్ళకి లాభం అయితే ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ మాసం కొద్దిగా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే కొంతగా కష్టపడాలా, మన ప్రయత్నం మనం చెయ్యాలా. ఇంకా ఎవరి దగ్గరైనా వీళ్ళు అప్పు తీసుకొని ఉంటే వాళ్ళకి ఈ మాసం వచ్చేసి అప్పు తీర్చేలాగా వీళ్ళకి మనీ అయితే ఉంటుంది. ఇంకా మాసంలో ఈ మాసంలో వీళ్ళకి ఆర్థికంగా కూడా చాలా మంచిగా ఉంటుంది. ఎవరైనా మనీ అడిగినా వీళ్ళకి మంచిగా మనీ ఇవ్వడం అనేది, వీళ్ళ కోసం మాట ఇవ్వడం, వీళ్ళకి హెల్ప్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, వీళ్ళు హెల్ప్ చేస్తారు కదా, వాళ్ళు ఉన్నారు మనకి అనేసి తొందరపడకండి. ఏ మాట అయినా ఎవరైనా ఎవరి దగ్గర మాట్లాడినా కూడా మీరు ఆచితూచి మాట్లాడాలా, లేకపోతే రానున్న రోజుల్లో మీకు అనేది ఇబ్బంది కలుగుతుంది. సో తొందరపడి మాట ఇవ్వకండి. ఎవరైనా చెప్పినా కూడా తొందరపడకండి. మన వాళ్ళే కదా అనేసి అనుకోకండి. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు. సో మన వాళ్ళనైనా నమ్మాలా, ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలా. ఎంతవరకైనా మనం జాగ్రత్తగా ఉంటేనే మనకి మంచిది. ఇంకా ఈ మాసంలో మిథున రాశి వాళ్ళు దేవి ఖడ్గమాల స్తోత్రం స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల మీకు ఇంకా మంచి శుభ ఫలితాలు కలిగే అవకాశం అయితే ఉంటుంది. కనీసం మీరు పారాయణం చేయకపోయినా కనీసం టీవీలో వచ్చేదన్నా యూట్యూబ్లో అన్నా పెట్టుకుని రోజుకు ఒకసారి మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా ఒకసారి వినడం వల్ల, ఆ శ్రవణం వల్ల కూడా మీకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.